ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులకి నమస్కారము. నేను డాక్టర్ కనక మహాలక్ష్మి, ప్రధాన శాస్త్రవేత్త మరియు హెడ్, మామిడి పరిశోధనా స్థానము, నూజివీడు. ఈరోజు మనం మామిడిలో ఎలాంటి తెగుళ్ళు రావటానికి అవకాశం ఉన్నది, దాన్ని ఎలా నివారించుకోవాలి అనే దాని మీద మనం ఈరోజు తెలుసుకుందాము. ముందుగా మనం మామిడిని కానీ చూసినట్లయితే ముఖ్యంగా మనం చూసేది ఈ యాంత్రాక్నోస్ తెగులు అంటాము, పూత మాడు తెగులు అని కూడా మనం చెప్తా ఉంటాము. ఈ పూత మాడు తెగులు అనేది ఎలా గ్రహించుకోవచ్చు అంటే, పుష్పగుచ్చాలు వచ్చిన తర్వాత దాని మీద కండే ఆకారంలో కానీ, లేదా పక్షి కన్ను అంటే రౌండ్గా ఉన్నాయి కానీ, గుండ్రాలుగా ఉన్నాయి కానీ మనం శిలీంధ్రం యొక్క అభివృద్ధిని దాని మీద చూడవచ్చండి. అలాంటి వచ్చినప్పుడు ఆ పైన ప్యానికల్ మొత్తం ఇరగపోవటం కానీ, లేదా ఫ్లవరింగ్ సెట్ అవుతాం తక్కువగా కానీ, లేదా చిన్న పిందెలు వచ్చినా కూడా ఈ యొక్క మచ్చ తెగులు అనేది మనం చూస్తూ ఉంటాము. ఈ మచ్చ తెగులు నివారించుకోవటానికి మనం ముందుగా కాపర్ ఆక్సిక్లోరైడ్ మూడు గ్రాములు ఒక లీటర్ నీటికి కానీ, లేదా కాపర్ హైడ్రాక్సైడ్ అనే మందుని మూడు గ్రాములు ఒక లీటర్ నీటికి కానీ, లేదంటే కార్బన్డిజం పొడి మందుని ఒక గ్రాము లీటర్ నీటికి కలిపి మనం స్ప్రే చేసుకోవచ్చు. అంతేకాకుండా కార్బన్డిజం ప్లస్ మ్యాంకోజెబ్ కాంబినేషన్ని కానీ, దీంతో పాటుగా ఒక పురుగు మందులు కూడా మనం కలపాలి అనుకున్నప్పుడు క్లోరోపైరిఫాస్ రెండున్నర మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటికి కలిపి ముందు విడతలో స్ప్రేయింగ్లో చేసుకోవచ్చు. ఒకవేళ హాపర్ పాపులేషన్ తేనె మంచు పురుగు అధికంగా ఉన్నట్లయితేను, అంతేకాకుండా దానితో పాటుగా ఈ పూత సమయంలో తామర పురుగులు కూడా ఉన్నట్లయితే అప్పుడు మనం యాంత్రాక్నోస్కి, తేనె మంచు పురుగు వీళ్ళన్నిటి నివారణకి మనం కార్బండిజము ప్లస్ మ్యాంకోజెబ్ కలిసిన కెమికలు, దానితో పాటు మనం ఇమిడాక్లోప్రిడ్ పాయింట్ మూడు మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటికి కలిపి మనం స్ప్రే చేసుకోవచ్చు. అంతేకాకుండా మనం ఒకే కెమికల్ని పదిసార్లు వాడుకోకుండా అజాక్సిస్ట్రోబిన్ కానీ డైఫెన్కనజోల్ అనే కెమికల్ని కలిపినవి రెండు మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటికి కలిపి మనం స్ప్రే చేసుకోవాలి. దీనితో పాటుగా ఇంకొక తెగులు బూడిద తెగులు, అది అక్కడక్కడ ఇప్పటికే వచ్చిన పిందెల మీద వాటి మీద కూడా కనపడతా ఉన్నది. ఈ బూడిద తెగులు ఏంటంటే మన పుష్పగుచ్చాల మీద తెల్లని బూడిద లాంటి మన శిలీంధ్రాన్ని చూడవచ్చు. ఇది ఎక్కువగా పగలు ఉష్ణోగ్రతలు అధికంగాను, రాత్రి చల్లగాను ఉన్నప్పుడు, అలాగే వాతావరణంలో తేమ శాతం తక్కువగా ఉన్నప్పుడు ఈ బూడిద తెగులు ఆశించటానికి అవకాశాలు అధికంగా ఉన్నాయి. అయితే ఈ బూడిద తెగులు వచ్చిందంటే మాత్రం పూతంతా మాడిపోవటము, రాలిపోవటము, సెట్టింగ్ అనేది కా పిందర లేకపోవటము, ఇదంతా కూడాను మనం చూస్తూ ఉంటాం. అయితే ఆంత్రాక్నోస్, బూడిద తెగులు ఇవి రెండు కూడా ఉన్నాయనుకోండి, డైఫిన్కెనజోల్ కానీ హెక్సాకోనజోల్ అయితే రెండు మిల్లీలీటర్లు మనం కలిపి స్ప్రే చేసుకొని నివారించుకోవచ్చు. అంతేకాకుండా మరి ఒక్క పౌడర్ మిల్యూనే ఉన్నట్లయితే హెక్సాకోనజోల్ కానీ డైఫిన్కెనజోల్ కానీ, అలాగే పొటాషియం బైకార్బోనేట్ అనే దానిని మనం ఫైవ్ గ్రామ్స్ కానీ స్ప్రే చేసినట్లయితే మొక్కలకి బలంతో పాటు ఇమ్యూనిటీ లెవెల్స్ పెరగటం వలన ఈ బూడిద తెగుల్ని మనం నివారించుకోగలుగుతాం. ఆర్గానిక్గా మామిడి దిగుబడి తీసుకోవాలనుకునే రైతులు జీవశిలీంద్ర నాశిని ట్రైకోడర్మా, మోనాసు, వట్టిసీలియం ఇలాంటి వాటిని మనం స్ప్రే చేసుకోవచ్చు. ఇంకొకటి వెర్రి తెగులు. ఈరోజు చాలామంది తోటల్లోనూ చిన్న తోటల్లోనూ మనకు కనపడుతున్నది కొమ్మల మీద చిన్న చిన్న ఆకులన్నీ కూడాను ముడుచుకుపోవటము, అలాగే ఆకులు ముళ్ళులాగా అయిపోయి కనపడతాము. ఎక్కువగా చిన్న తోటల్లో కూడా మనం దీన్ని చూస్తూ ఉన్నాము. ఒకవేళ పూత సమయంలో కానీ ఈ వెర్రి తెగులు అనేది ఆశిస్తే పూత అంతా కూడాను ముద్దలాగా అయిపోయి గొడ్డు పువ్వులు అధికంగా ఉంటాయి. అలాగే దానికి చూస్తే ఒక క్యాలీఫ్లవర్ లాగా కనపడతా ఉంటుంది ఆ పూత అంతా కూడాను. దాంట్లో నుంచి కాయలు సెట్ అవటం కానీ లేదా పింద రావటం కానీ మనం చాలా చాలా తక్కువగా చూడవచ్చును. కాబట్టి ఇటువంటి వాటిని మనం నివారించడానికి మొక్క సెలెక్షన్స్లోనే మనం మంచి సయాన్ మెటీరియల్ తీసుకొని కట్టిన నర్సరీల నుంచే ఈ తోటల్ని సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. అలాగే నాప్తలిన్ ఎసిటిక్ యాసిడ్ అనే దానిని మనం ఒక రెండు మిల్లీ లీటర్లు పది లీటర్ల నీటి కలిపి కూడా మనం స్ప్రే చేసుకోవటం వల్ల కూడాను ఈ యొక్క తెగుల్ని మనం తగ్గించుకోవచ్చు. అంతేకాకుండా ఈ తెగులు అధికంగా ఉన్నప్పుడు మల్టీకే స్ప్రే చేసుకోవటం, జింకు, బోరాను, మైక్రోన్యూట్రియంట్ స్ప్రే చేయటం. అంతేకాకుండా చిన్న మొక్కల్లో అయితే ఈ కొమ్మలు కత్తిరించి మంచి తల్లి మొక్క నుంచి తీసుకొచ్చిన సయాన్ మెటీరియల్ తోటి పైన మనం మళ్ళీ గ్రాఫ్టింగ్ చేసుకున్నట్లయితే కూడాను ఈ వెర్రి తెగులు అనే దానిని మనం నివారించుకోగలుగుతాము. మరి ఒకటి ఈ నల్ల మచ్చ తెగులు అనేది అధికంగా ఉన్నది. దీని కానీ మనం చూసినట్లయితే ఆకుపచ్చని ఆకుల మీదే ట్రయాంగిల్ షేప్లో చిన్న నల్లని మచ్చలు చూస్తూ ఉంటాము. అంతేకాకుండా కాయల మీద కూడా మనం ఈ యొక్క ట్రయాంగిల్ షేప్లో ఉన్న పిట్స్ లాంటివి చిన్న చిన్న పగుళ్ళను కూడా చూస్తూ ఉంటాం బంగినపల్లిలో. దాని నుంచి నీరు కారటము లేదా సొన లాంటిది కారటం కూడా అబ్జర్వ్ చేస్తాము. దీనివల్ల కాయ యొక్క క్వాలిటీ పడిపోవటము, అంతేకాకుండా ఆకులు రాలిపోవటం వల్ల మొక్క క్షీణించినట్లుగా కనపడతాము మనం చూస్తూ ఉంటాము. కొమ్మల మీద జిగురు కారటము, మొదల మీద నుంచి జిగురు కారటము ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాము. దీని నివారణకి మనం బోర్డో పేస్ట్ ఒక శాతాన్ని తయారు చేసుకొని ఆ యొక్క మొదలకి అప్లై చేయటం కానీ, లేదంటే మనం స్ప్రేయింగ్ కూడా తీసుకోవచ్చు. లేని వాళ్ళు కాపర్ ఆక్సిక్లోరైడ్ మూడు గ్రాములు ఒక లీటర్ నీటికి కలిపి కానీ, లేదా కాపర్ హైడ్రాక్సైడ్ మూడు గ్రాములు ఒక లీటర్ నీటికి కలిపి కానీ. అంతేకాకుండా ఈ యొక్క బ్యాక్టీరియల్ తెగుళ్ళు మాటిమాటికి వస్తున్నప్పుడు మనం కంపల్సరీ కాపర్ ఆక్సిక్లోరైడ్తో పాటు యాంటీబయాటిక్ అయిన స్ట్రెప్టోమైసిన్ మనం ఉపయోగించి ఈ యొక్క తెగులు నివారించుకోవాలి. తర్వాత మామిడి చెట్లు వాడిపోవటము, చిన్న మొక్కల దగ్గరే జిగురు కారటము ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాము. ఇది కూడాను మనకి చాలా పెద్ద తోటల్లో కూడాను, ఒక్కొక్కసారి పూతకు వచ్చిన తోటల్లో కూడాను, అలాగే మొదల దగ్గర కూడాను దమ్ము చేసి నీళ్లు ఎక్కువగా నిలవబెట్టి, అలాగే లేదా ముంపుగా నీళ్లు పట్టించే తోటల్లో కూడాను మనం ఈ తెగులు యొక్క ఉధృతిని అధికంగా చూస్తున్నాం. ఇటువంటప్పుడు మనం ఒకసారి పూత బాగా మొత్తంగా వచ్చేసి చెట్టు ఒకేసారి సడన్గా పూతంతా వదిలేసి ఎండిపోవటం కూడా మనం చూస్తా ఉన్నాము. ఇది కూడాను స్క్లిరోషియం ఆశించడం వల్ల వచ్చే తెగులు కాబట్టి మనం తప్పకుండా దీనికి కూడాను కాపర్ ఆక్సిక్లోరైడ్ కానీ బ్లైటాక్స్ ద్రావణాన్ని కలిపి మొక్కల మొదళ్ళలో ఉన్న మట్టిని కొంతవరకు తీసివేసి ఈ మందు ద్రావణాన్ని పోయటం వలన దీనిని నివారించుకోవచ్చు. మరి ఒకటి మామిడిలో చాలా చోట్ల వచ్చేది మసి తెగులు. దీన్నే మరి మంగు అని కూడా అంటాము. ఈ మంగు రావటానికి కానీ ఈ మసి తెగులు రావటానికి కానీ ముఖ్యంగా రసం పీల్చే పురుగులైనటువంటి తేనె మంచు పురుగు కానీ, తామర పురుగు కానీ, పిండి నల్లి కానీ, మరి వీటిలో ఏదైనా సరే మనకి మామిడిని ఆశించినప్పుడు అవి రసం పీల్చుకొని వదిలేసిన సెక్రీషన్స్ మీద యాప్నోడియం అనే శిలీంధ్రం పెరగటం వల్ల నల్లని మసిలాంటి గ్రోత్ను మనం చూస్తాము. ఇది ఆకుల మీద, పుష్పగుచ్చాల మీదే కాదు, కాయల మీద కూడాను ఇది గట్టిగా పడిపోయి ఉన్నప్పుడు మనకి క్వాలిటీ అనేది దెబ్బతింటా ఉన్నది. కాబట్టి దీని నివారణ కూడా ముందు రసం పీల్చే పురుగుల్ని నివారించుకోవాలి. తరువాత దీని మీద ఇక్కడ నల్లని మసిలాంటిది ఉంటే రెండు శాతం గంజి ద్రావణాన్ని మనం స్ప్రే చేసుకొని ఈ తెగుల్ని నివారించుకోవచ్చు. అయితే మనం ఇప్పుడు దాకా చూసినట్లుగా మనకి మామిడిలో పక్షి కన్ను తెగుల్ని కానీ, బూడిద తెగుల్ని కానీ, మరి బ్యాక్టీరియా నల్లమచ్చ తెగుల్ని, మసి తెగుల్ని మనం నివారించుకొని మనం వివిధ రకాలుగా మనం వాడుకునే కెమికల్స్ కానీ, లేదంటే జీవశిలీంద్ర నాశనలు కానీ ఏదైనా సరే మొక్కని కానీ కాయ యొక్క నాణ్యతని దెబ్బతీయకుండా ఉండేటట్లుగా మనం చూసుకోవాలి. అంతేకాకుండా కెమికల్స్ యొక్క అవశేషాలు కూడా లేకుండా ఉన్నట్లయితే మనకి మామిడి ఎగుమతి చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. అధిక దిగుబడితో పాటు మనం తప్పకుండా నాణ్యమైన దిగుబడిని పొందటానికి ఎక్కువగా ప్రయత్నం చేయాలి. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆర్బీకే ఛానల్ వారికి ధన్యవాదములు.